హైదరాబాద్ నగరంలో ప్రతి వీధిలో వినాయక చవితి సందడి మొదలైంది. భాగ్యనగరంలోని అన్ని మార్కెట్లలో గణనాథుల కొనుగోలు జోరుగా సాగుతుంది. భక్తులతో రోడ్లన్నీ కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్లో ఎక్కడ చూసినా పండుగ వాతావరణం కనిపిస్తుంది. వినాయకుడి పండుగ సందడితో ట్రాఫిక్ ఇబ్బంది నెలకొంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
ఎస్, హైదరాబాద్ లో ఎక్కడ చూసినా కానీ మనకు ఉదయం నుంచి అయితే గణేశుడి సందడే కనిపిస్తుందనే చెప్పాలి. హైదరాబాద్ లో ఎక్కడ కాలు పెట్టినా చాలు గణేశులని మనకు కళ్ళు గణేశుని చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవట్లేదనే చెప్పాలి. అయితే ఆ గణేశుడి పండుగని మాత్రము తెలుగు రాష్ట్రాలలో కాకుండా మహారాష్ట్రలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కానీ ఈ తెలుగు రాష్ట్రాలలో చూసుకున్నట్టయితే హైదరాబాద్ లో మాత్రం మరీ ప్రత్యేకం అనే చెప్పాలి. గణేశుని పండుగ జరుపుకున్నంత కన్నుల విందగా మాత్రం యూత్ అయితే ఇంత అద్భుతంగా ఏ పండుగలు జరుపుకోరేమో అనిపిస్తూ ఉంటది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురిమే దేవ సర్వకారేశ సర్వదా అంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే వినాయక పర్వదినం అనగానే మనకు గణేశుడు కనిపిస్తుంటాడు కళ్ళ ముందు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకి వారికి తేడా లేకుండా చిన్న చిన్న పిల్లలు కూడా మార్కెట్లోకి వచ్చి వినాయకులని కొనుక్కుంటూ ఉన్నారు. సో మనం విజువల్స్ లో చూస్తున్నట్టయితే చిన్న పిల్లల నుంచి వాళ్ళ పేరెంట్స్ తో వచ్చి వాళ్ళ బ్రదర్స్ తో వచ్చి వినాయకులను మాత్రం కొనుగోలు చేస్తున్నారు. పిల్లలు కూడా ఎంతో ఎగ్జైట్ అవుతున్నారు వినాయకుల వినాయక పండుగ సందర్భంతో. అయితే మార్కెట్ లో మార్కెట్ లో చూసుకున్నట్టయితే చిన్న చిన్న పిల్లలు మాత్రము వాళ్ళే వినాయకుడిని సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఈ వినాయకులని మాత్రం five days, eleven days, nine days కి నిమజ్జనం చేస్తూ నిమజ్జనం చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకున్నట్టు అయితే చిన్న చిన్న వినాయకులు మనకి ఎంతో కలర్ఫుల్ గా కనిపిస్తూ ఉన్నాయి. అయితే చిన్న పిల్లలు కూడా ఎంతో ఎగ్జైట్ అవుతున్నారు. సో ప్రజెంట్ నేనైతే ఎర్రగడ్డలో ఉన్న వినాయకుల సందడి ఉదయం నుంచే కనిపిస్తుంది అని చెప్పాలి. సో మార్కెట్ లో అయితే మనకు కస్టమర్స్ కూడా చెప్తూ ఉన్నారు ప్రైజెస్ అయితే కొంచెం ఓవర్ కమ్ ఉన్నాయి, కానీ మేము మాత్రం ఈ వినాయక చవితిని ఇళ్లలో మాత్రం వినాయకుని పెట్టుకొని ఎంతో ఇష్టంగా పూజ చేస్తూ ఉంటామని చెప్తూ ఉన్నారు. సో వినాయకుడి పండుగకి మాత్రం తెలుగు రాష్ట్రాలలో చూసుకున్నట్టే ముఖ్యంగా హైదరాబాద్ లో కూడా చూసుకున్నట్టయితే ఎంతో మంది ఎన్నో మంత్స్ నుంచి మాత్రం వెయిట్ చేస్తూనే ఉంటారు. వినాయకుడి నిమజ్జనం అప్పుడైతే ఎంతో బాధాకరంగా నిమజ్జనం చేస్తూ ఉంటారు, మళ్ళీ వన్ ఇయర్ ఆగాల అన్నట్టు. కానీ అదే వన్ ఇయర్ రాగానే మాత్రం హైదరాబాద్ అంతా మనకు హుషారుగా సందడి సందడిగానే కనిపిస్తూ ఉంటది. సో ఇక్కడ హైదరాబాద్ లోని వినాయక చవితి గురించి సమాచారం అయితే ఇది. కెమెరామెన్ రామకృష్ణతో సుప్రియ, hmtv హైదరాబాద్.